Hyderabad కూకట్పల్లిలో ఒక దారుణమైన ఘటన జరిగింది. ఎంత దారుణం అంటే, ఇప్పుడు ఈ హంతకుడిని శిక్షించాలి అంటే సవా లక్ష అడ్డుగా వచ్చేటటువంటి సెక్షన్లు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే అతడు మైనర్, పదిహేను సంవత్సరాలే. కానీ నేర తీవ్రత చూస్తే భయాన్ని కలిగిస్తోంది. చిన్న పిల్లని, ఓ పదేళ్ళు ఉంటాయి, తనని దారుణంగా చంపేశాడు. పొడిచి రకరకాల హింసలకు గురి చేసి చంపేశాడు. అతడు కేవలం ఒక బ్యాట్ దొంగతనానికి వెళ్ళాడు. ఎవరికైనా తెలిస్తే వాడికి ఏదన్నా జరుగుద్ది అనే భయంలో ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు అని పోలీసులు చెబుతున్నప్పుడు సదరు బాలిక తల్లిదండ్రులు సీరియస్ అవుతున్నారు. పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, నిందితుడు చాలా క్రూరమైన వాడు, వాడు మైనర్ అని చెప్పి శిక్ష తగ్గిస్తే ఎలా, వాడిని ఎట్టి పరిస్థితుల్లో ఎన్కౌంటర్ చేయాల్సిందే అని చెప్తున్నారు. నిజమే అనిపిస్తూ ఉంది. మన భారతదేశంలో చట్టాలని ఇంకా ఇంకా కఠినతరం చేయాలి, ఉన్న చట్టాలని సరిగ్గా అమలు చేయాలి, అదొకటి ఉంది. ఇప్పుడు వీడి నేర తీవ్రత చూస్తూ ఉంటే ఒక ట్రైన్డ్ ఒక ట్రైన్డ్ క్రిమినల్ చేసినట్లుగా ఉంది. వయసు చూస్తే పదిహేను సంవత్సరాలు కాబట్టి వీడిని కొన్నాళ్ళు జైల్లో ఉంచి వదిలేస్తారు. ఎలాగూ జీవితం నాశనం అయిపోయింది కాబట్టి ఇంకెక్కడ ఉద్యోగము, విద్య ఇలాంటివి ఉండవు కాబట్టి ఒక హత్యతో అలవాటు పడిన వాడు వందలాది హత్యలు చేయొచ్చు. సమాజం వాడిని ఎలాగూ యాక్సెప్ట్ చేయదు కనుక వాడు ఇంకా ఇంకా నేరస్తుడుగానే మారుతాడు తప్ప వాడిలో మార్పు వచ్చినా ఎవడికి ప్రయోజనం అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. కనుక ఇటువంటి వారు శాశ్వతంగా జైల్లో ఉండాలి లేదా ఉరి తీయబడాలి. ఎంతటి దారుణం అంటే సంగారెడ్డి జిల్లా ముక్త్యాక్యాసారానికి చెందినటువంటి కృష్ణ, రేణుక ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు. చనిపోయిన బాలిక, అదే హత్య చేయబడిన బాలిక, అలాగే కుమారుడు ఎనిమిది సంవత్సరాలు. తల్లిదండ్రులు ఇరువురు కూడా పని నిమిత్తం బయటకు వెళ్ళారు. కుమారుడు కూడా స్కూల్కి వెళ్ళాడు. ఆ రోజు కుమార్తెకు మాత్రం స్కూల్ లేదు, వేరు వేరు స్కూల్స్ అన్నమాట. ఈ కుమారుడు స్కూల్లోనే పదవ తరగతి చదువుతున్నటువంటి ఈ దుర్మార్గుడు వాడంట డబ్బు కోసమో లేకపోతే బ్యాట్ కోసమో ఏదైనా కావచ్చు, వీళ్ళు లేని టైంలో గోడ దూకి విశ్వ ప్రయత్నం చేసి ఆ ఇంట్లో చొరబడి ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. వాడు నేరం చేయడానికి ముందు ప్రిపేర్ అయిన విధానం చూస్తే విస్తుపోతారు ఎవరన్నా. నీట్గా రాసుకున్నాడు తన నోట్స్లో ఎలా ఇంట్లోకి ఎంటర్ అవ్వాలి, ఎలా లాక్ ఓపెన్ చేయాలి. లాక్ ఓపెన్ చేయడానికి వాడు ఒక విధానం కూడా ఫాలో అయ్యాడు. ఇంటర్నెట్లో బ్రౌజ్ చేసి గ్యాస్ ఎలా యూజ్ చేయాలి, కత్తి ఎలా యూజ్ చేయాలి, అడ్డొస్తే ఎవరిని ఎలా చంపాలి, ఇవన్నీ రాసుకొని లాస్ట్లో మిషన్ కంప్లీటెడ్ అని కూడా రాసుకున్నాడు. అంటే అదంతా జరిగితే అవన్నీ ఇప్పుడు చూపిస్తే తప్పకుండా యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ఒప్పుకోవు, కానీ ఇవి నిజం. మీరు ఇంటర్నెట్లో కొట్టి చూడొచ్చు. స్వయంగా ఈ క్రిమినల్ రాసుకున్నటువంటి నోట్స్ మనకి కనిపిస్తూ ఉంది. తొలుత ఈ కేసును ఛేదించడానికి చాలా టైమే పట్టింది. ఎందుకంటే ఎలాంటి క్లూ లేదు. తండ్రి వచ్చి చూసేసరికి చనిపోయింది కుమార్తె. ఊహకందని విషయం.
షాక్కి గురయ్యారు. ఆ టైంకి పిల్లోడు లేడు కాబట్టి సరిపోయింది, లేకపోతే వాడిని కూడా చంపేసి ఉండేవాడేమో, ఎనిమిది సంవత్సరాల కొడుకును కూడా. ఎందుకంటే ఆ ఉన్మాద స్థితిలో ఉన్నాడు వాడు. ఎప్పుడు స్కూల్కి వెళ్ళంట, హారర్ సినిమాలు చూస్తాడంట, వెబ్ సిరీస్లు చూస్తాడంట. చూసారా? అంటే ఈ హత్యలో కేవలం ఈ ఈ పదిహేను సంవత్సరాల ఈ క్రిమినల్ గాడే కాదు, దీని వెనుక ఎంతోమంది కారకులు. సమాజంలో కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండొచ్చు, సినిమాలు ఇవన్నీ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండొచ్చు. కనుక రూట్ లెవెల్లో ఇటువంటి వాటికి ట్రీట్మెంట్ అవసరం. ముందుగా ఇలాంటి దుర్మార్గాలు కొడిగట్టే వాళ్ళకి కఠినమైన శిక్షలు అవసరం. పోలీసులు తప్పుదోవ పట్టిస్తున్నారు కేసుని అని చెప్పేసి ఇప్పుడు వాపోతూ ఉన్నారు తల్లిదండ్రులు. అయితే ఇప్పుడు ఈ కేసుని చేజ్ చేయడం చాలా కష్టమైనప్పుడు ఒకతను హెల్ప్ చేశాడనమాట. ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి, ఎవడైతే ఈ పిల్లోడు ఈ పదిహేను సంవత్సరాల హంతకుడు ఉన్నాడో వాళ్ళు ఉండేటటువంటి అపార్ట్మెంట్స్లోనే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి గమనించాడనమాట. ఇలాగా ఒక బాలుడు ఎవరో దూకినట్లుగా అనిపించింది ఆ రోజు అని చెప్పి ఆ దిశగా వాకబు చేస్తే వీడు దొరికాడు. దొరికిన తర్వాత వీడు ఒప్పేసుకున్నాడు, అవును నేనే చంపాను, చంపిన తర్వాత ఇంటికి వచ్చాను, కత్తి కడిగాను, ఫ్రిడ్జ్ మీద పెట్టాను, బట్టలు వాషింగ్ మిషన్లో వేశాను, ఇలా అన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. ఇంతటి భయంకరమైనటువంటి సమాజంలో మనం ఉన్నాం. కూకట్పల్లి కేసు ఘటన చాలామంది తల్లిదండ్రులకి నిద్రలేని రాత్రులను మిగులుస్తోంది. సమాజంలో ఉన్నటువంటి భయానక పరిస్థితిని కూడా తెలియజేస్తోంది.